ఈరోజు ఒక విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. కార్తీక మాసం కదండి, ఈరోజు వనభోజనాలకు వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక విషయం అబ్జర్వ్ చేశాను నేను. వడ్డించే వాళ్ళు తింటూ వడ్డిస్తున్నారు. ఇది చాలా కామనే కదా అని మీకు అనిపించవచ్చు, కానీ అది చాలా అసహ్యంగా ఉంటుంది. బూర్లు ఉంటాయి కదా, బూరు ఇలా తింటూ తినేసిన తర్వాత ఆ చెయ్యి అలా తుడిచేసుకుని, షర్ట్కి ప్యాంట్కి ఇలా తుడిచేసుకుని, అదే చేత్తో లైన్లో భోజనానికి వచ్చిన వాళ్ళు నించుంటారు కదా, వాళ్ళు వడ్డిస్తున్నారు. కనీసం చెయ్యి కూడా కడుక్కోకుండా. ఇది చాలా చిరాగ్గా ఉంటది. అక్కడ చాలా మంది అబ్జర్వ్ చేసే ఉంటారు నాకు తెలిసి. వాళ్ళు బాగా పలుకుబడి ఉన్న వాళ్ళు అయి ఉండడంతో నాకు తెలిసి ఎవరికాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. కనీసం మినిమం కామన్ సెన్స్ కూడా లేదు వాళ్ళకి. కానీ ఈ విషయాన్ని ఎవరైనా అబ్జర్వ్ చేశారో లేదో కూడా తెలియదు నాకు. నాతో పాటు అబ్జర్వ్ చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కాకపోతే ఆ వడ్డించే వాళ్ళు బాగా పలుకుబడి ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళకేం చెప్తారు చెప్పండి ఎవరైనా? ఒకవేళ అబ్జర్వ్ చేసినా చేసేదేం లేదు కదా. కానీ వడ్డించే వాళ్ళకి మినిమం కామన్ సెన్స్ ఉండాలి. మీరు తినాలి అనుకుంటే ముందు తినేయండి, తినేసి ఆ తర్వాత వడ్డించడానికి రండి. వనభోజనాలకు వచ్చింది మీ ఎంగిలి తినడానికి కాదు కదా. మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. తింటే తిన్నారు, కనీసం చెయ్యన్న కడుక్కోవాలి కదా. ఫంక్షన్స్ అప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, భోజనాలు పెట్టేటప్పుడు జనరల్గా వడ్డించడానికి క్యాటరింగ్ సిబ్బందిని పెడతారు. వాళ్ళైతే అదే చేస్తారు. వాళ్ళకైతే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తారు వచ్చిన వాళ్ళు, తింటూ వడ్డిస్తున్నాం ఏంటని. ఇప్పుడు వనభోజనాలు కదా, అక్కడ ఏంటంటే ఒకే కుటుంబంలాగా ఫీల్ అయ్యి ఎవరికి వాళ్ళు నేను వడ్డిస్తానని వచ్చి వడ్డిస్తూ ఉంటారు. ఓకే, మంచిదే. కానీ వడ్డించేటప్పుడు అలా ఎంగిలి చేత్తో వడ్డించకూడదు. అది చాలా పాపం కూడా. మీకెవరు చెప్పలేరు కదా. మీరు సంఘంలో చాలా పెద్ద మనుషులు, పలుకుబడి ఉన్న వ్యక్తులు. మీరు ఒకరికి ఆదర్శంగా ఉండాలి కానీ మీరు ఇంకొకరి చేత చెప్పించుకునేలాగా ప్రవర్తించకూడదు. ఇదే కాదు, నేను నా ఫ్రెండ్ సర్కిల్లో చూశాను. వాళ్ళు ఏదైనా తింటానికి తెచ్చుకుంటారు. తింటానికి తెచ్చుకున్నప్పుడు ఒకటి తినేస్తారు, ఒక పీస్ ఏదో ఒకటి తింటారు. తింటూ ఆ మిగిలింది ఉంటది కదా, ఆ మిగిలింది అదే చేత్తో తిను అనే లేస్తారు. అది వాళ్ళకి తెలియదు. వాళ్ళకి చెప్తే ఫీల్ అవుతారు, చెప్పకపోతే తెలుసుకోరు. ఎప్పుడు కూడా మనం ఎంగిలి చేత్తో ఎవరికి ఏం పెట్టకూడదు. మనం పెట్టాలి అనుకుంటే కనీసం చెయ్యన్నా కడుక్కోవాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తెలుసుకోకపోతే మన జీవితం వేస్ట్. నాకైతే చాలా చిరాకు వచ్చింది. యాక్చువల్గా వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాను మీ అందరికీ. పొరపాటున ఆ వీడియో వైరల్ అయితే నాకు బడి ఏడుస్తారని చెప్పి జస్ట్ ఓన్లీ మ్యాటర్ ఒకటే చెప్తున్నాను.